హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఇప్పుడు ఈ వర్షం ఫుల్గా పడుతుందండి. టైం వచ్చేసి చూడండి, సాయంత్రం నాలుగు ఐదు అయింది అనమాట. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేసి పెడదామనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇంకా ఎప్పటి నుంచో ఇంకా అనుకుంటున్నాను అనమాట. ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఉందనమాట. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది తెచ్చేసి. ఇంకా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా అట్లాగే అయిపోతుంది అనమాట. ఇంక ఈ రోజైతే గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయిందండి పిల్లలకి ఇంకా ఈ స్వీట్ చేసి పెట్టి. పిల్లలకి అయితే చాలా ఇష్టము ఈ గులాబ్ జామ్ అనేది. సో పిల్లలకి కూడా నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే ఇంకా తెచ్చి చేస్తానన్నమాట, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో ఈరోజు గులాబ్ జామ్ చేస్తాను. సో కుదిరితే వీడియో రూపంలో చూపిస్తాను, లేకపోతే కెమెరా అయితే ఒక్కొక్కసారి అయితే ఆన్ అవ్వడం లేదనమాట. స్టోరేజ్ ఎక్కువ అవడం వల్ల అయితే మొత్తం క్లియర్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా ముందుగా తీసుకున్న వీడియోస్ కూడా డిలీట్ అయిపోతాయి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. సో ఆన్ అవుతే క్లారిటీగా చూపిస్తాను, లేకపోతే ఫైనల్గా చూపిస్తానమాట చేసిందైనా సరే. సో లేట్ అయినా ఒక రోజు లేట్ అయినా సరే ఉంటాయి కదా, సో అప్పుడైనా లాస్ట్లో చూపిస్తానమాట. ఇప్పుడైతే నేను పాలు పొయ్యి మీద పెట్టడానికి అయితే ఒక గిన్నె తీసుకుంటున్నాను. సామానంలో ఉందనమాట, మొత్తం తోమేశాను కదా, ఇంకా అది తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అందులో కొంచెం పాలు కాస్తున్నాను అనమాట. పాలు ఎందుకంటే ముందుగా చెప్పాను కదా, పిండి అనేది పాలతోనే చక్కగా స్మూత్గా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత స్మూత్గా కలిపితే అంత క్రాక్స్ రాకుండా ఉంటుంది అనమాట. నేను పాలైతే కాసేసాను, చల్లారబెట్టాను అనమాట. కొంచెం గోరువెచ్చగా లైట్గా ఉన్నాయి ఎక్కడో. సో చల్లారిపోదని ఈ లోపైతే ప్యాకెట్ కట్ చేసి ఇంకా కొంచెం బౌల్ తీసుకుని ఇంక అందులో అయితే వేసుకుంటున్నాను. మొత్తం చక్కగా స్మూత్గా కలపాలన్నమాట. పిండి అనేది చపాతీ కలిపినట్టు అట్లా అస్సలు కలపకూడదు. ఈ గులాబ్ జామ్ పిండి అనేది స్మూత్గా ఎంత స్మూత్గా కలుపుతామో అంత పర్ఫెక్ట్గా అయితే ఉండ అనేది వస్తుంది అనమాట. వేపేటప్పుడైతే క్రాక్స్ లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ నేను వీడియోలో చూపించిన విధంగా అయితే సో చూడండి, ఈ విధంగా అయితే నేను చేస్తున్నాను. మొత్తం అంతా కట్ చేయొచ్చు, సర్లే వచ్చేద్ది అనేసి చిన్న హోల్ అయితే పెట్టాను అనమాట, కట్ చేశాను.
సో మొత్తం అంతా ఫైనల్గా అయితే గిన్నెలో వేసేసాను అనమాట. ఇంకా దీనికైతే నేను కొలుచుకోనండి, మామూలుగా అయితే వేసేస్తాను. ఎందుకంటే షుగరు మనకు సరిపోయినంత కొలుసుకొని పిండి కొలుసుకొని షుగర్ అయితే వేసుకుంటాం కదా, నేను నార్మల్గానే వేసేస్తాను. సో మాకు ఎంత తక్కువ తింటామో షుగరు అంత మంచిది. ఇంకా తక్కువగానే వేస్తాను, మరీ తీపిగా వేయను. అందుకనేసి నేను నార్మల్గా అయితే వేసేస్తున్నాను అనమాట. ముందైతే కాచి చల్లారి పెట్టిన పాలు అయితే వేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరి గట్టిగా చపాతీ పిండి కలిపినట్టు అస్సలు కలపకూడదు, ముందు చెప్పాను కదా. సో స్మూత్గా ఎంత స్మూత్ కలిపితే అంత మంచిదనమాట. ఫైనల్గా అయితే పిండి ఈ విధంగా ముద్దగా రెడీ చేసుకున్నానండి. కొంచెం కొంచెం పాలు అనేది యాడ్ చేసుకుంటూ ఇట్లాగా ముద్ద కింద రెడీ చేసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే గాలి వెళ్ళకుండా మూత పెట్టేసుకుని నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇంకా సింపుల్గా ఎట్లా చేస్తున్నాను, ఏదో నాకు వచ్చినట్టయితే చేస్తున్నాను, మరి అందరికి వచ్చినంత అంత చెప్పనండి. ఏదో నాకు నా స్టైల్లో ఎట్లా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను జస్ట్ అంతే. సో అందరూ ఒకేలాగా చేయాలని లేదు కదా, ఒకళ్ళు ఒకళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. సో ఇది కొంచెం నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టేసుకుని నానబెట్టుకున్నాను. ఈ లోపు అయితే పిల్లలు అయితే వచ్చేసారు. స్కూల్ నుంచి రాగానే ఇలా ఉంటుంది.
నుంచో. ఇప్పుడు ఎప్పుడొచ్చా చెప్పు ఒకసారి ఇట్రా. ఇప్పుడు వచ్చా ఎప్పుడొచ్చా?
ఇప్పుడే ఇప్పుడే
ఏ లేట్ అయిందే
ఎలా కొట్టింది వర్షం?
వర్షం వల్ల?
జారిపోయిందంట బండి.
ఏ జారిపోయావా?
నేను కాదు బండి
అదిగో ఈయన షూ తీతనే ఉన్నాడా?
ముక్కు మీద వేసా.
లేదు లేదు, సారీ సారీ, క్లాస్లో పోసేస్తా. ఓ ఏ ఉండు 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 ఉండు.
ఇది ఓపెన్ చేస్తా.
అవి ఇంకా చేయలేదు నాన్న, నానాలి కొంచెం, నా నానబెట్టాలి.
చేయలేదన్నా.
ఇప్పుడు కాఫీ పోతానండి, తాగేసాను.
అయితే ఇంకా మా హస్బెండ్ పిల్లల్ని తీసుకుని వచ్చారు కదా, ఇంకా కాఫీ పెడితే కాఫీ తాగేసి ఇంకా వెళ్ళిపోయారనమాట.
కూర్చో పైన కైతేతా కూర్చో. అబ్బా
ఇంక ఇప్పుడైతే పిల్లల్ని ట్యూషన్కి రెడీ
అలా
హాయ్ హాయ్ హాయ్.
చేయాలన్నమాట. ఇంకా ఈ టైలు ఇవన్నీ తీసేస్తాను.
లేదు అట్లే అట్లే.
తీసేసినాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆడుకున్న తర్వాత స్నాక్స్ తినేసి ఏదో ఒకటి టిఫిన్ అన్నా స్నాక్స్ అన్నా ఏదో ఒకటి తిని స్నానం చేపించి ఫైవ్ థర్టీకి పావు తక్కువ ఆరు గంటలకైతే నేను ట్యూషన్కి పంపిస్తాను.
అరే ఇటు రా, నుంచో ఇటు నుంచో, అది అలా నుంచో కనిపిస్తాం.
మళ్ళీ తిరిగి ఎయిట్కి అయితే వస్తారనమాట. టూ అవర్స్ అయితే ట్యూషన్లు అయితే ఉంటారు. సో ఫైనల్గా అయితే ఇంకా ట్యూషన్కి అయితే పంపిస్తాను. ఇంక ఇప్పుడైతే మా పిల్లల హడావుడి చూసారు కదా ఎంత అల్లరి చేస్తారంటే.
నువ్వు ఇట్రా, నువ్వు వెళ్ళారా నువ్వు వెళ్ళారా, నువ్వు ఆ మొహం పెట్ట మాకు, మేము ఎక్కడ కనిపిస్తున్నాం చూసారా? అలా చేయకూడదు నాన్న, మాట్లాడాలి, అలా చేయకూడదు, ఇక్కిరించకూడదు.
హాయ్
రే బాబు అస్సలు మీకు చెప్పలేకపోతున్నాను రా నాయనా.
అమ్మా అమ్మా బండి పట్ల
మాట్లాడదామంటే ఇంకా మధ్యలో ఇంకా అలా చేస్తూ ఉంటారనమాట. ఇంకింతే మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కడికైనా వెళ్తే సైలెంట్గా ఉంటారు ఒక్కొక్క చాటనైతే. ఇంక ఈ లోపు అయితే పిండి రెడీ చేశాను కదా, ఇదైతే నానిపోయింది. పిల్లల్ని అయితే ట్యూషన్లో దించేసి వచ్చినాకైతే ఈ గులాబ్ జామున్ పని అనేది ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. పిండి నానిపోయింది కదా, ఇంకా చిన్న చిన్న ఉండలు అయితే చిన్న చిన్న సైజులు అయితే ఇంకా చుట్టేసుకుంటాను. మామూలుగా అయితే ఒకటి రెండు అలా క్రాక్స్ అయితే రావచ్చు మేబీ, అంత పర్ఫెక్ట్గా నేనైతే చెప్పనండి. సో ఏదో ఒకటి క్రాక్ వస్తూనే ఉంటుంది అనమాట ఎంత చేసినా సరే. ఇప్పుడు ఉండలు అయితే చుట్టేసుకున్నాను. ముందుగా సగం ఫ్రై చేసుకున్నాను అనమాట. కెమెరా అనేది మనకి ఆన్ అవ్వలేదు, అందుకనేసి చెప్పాను కదా మధ్యలో కెమెరా అయితే ఆన్ అవ్వలేదు. రెడీ చేసినాకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ముందు ఫ్రై చేసే ప్రాసెస్ అలాగే పాకం పట్టే ప్రాసెస్ అయితే చూపించలేదు, కెమెరా అయితే మనకి ఆన్ అవ్వలేదు, దానివల్ల అయితే చూపించలేకపోయాను. దయచేసి ఏమనుకోవద్దు. ఫైనల్గా అయితే గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా పిల్లలే వచ్చేసి ఇంకా తింటారని చల్లారి పెట్టాను. వేడి వేడిగా ఉంది కదా, ఇంకా వాళ్ళు వచ్చేసరికి చల్లారిపోయిందండి. కొంచెం గోరువెచ్చగా ఉందనమాట. ఉండ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకటి రెండు అట్లాగా క్రాక్స్ అయితే వచ్చినాయి, కానీ మిగతా అయితే చాలా బాగా వచ్చాయి ఉండలు అయితే. ఫైనల్గా అయితే గులాబ్ జాములు అయితే రెడీ చేస్తానండి. ఇంకా మా పిల్లలు రాగానే చూడండి, ట్యూషన్ నుంచి రాగానే ఇంకా చెరుకు ఒక రెండు అయితే అట్లాగా మూడు వేసాను అనమాట. సో రసం అనేది పోయలేదు, అంటే షుగర్ రసం ఉంటుంది కదా, సో అదైతే నేను పోయలేదనమాట. అది తాగేస్తారు మరి దగ్గు జలుబు చేసేద్దనేసి జస్ట్ ఉండలు మాత్రం వేసాను, జామ్ అయితే వేసాను అనమాట. సో ఇంక ఇదండి గులాబ్ జామ్ చాలా బాగుంది మమ్మీ అనేసి ఇంకిద్దరు అంటున్నారు. సో thanks నాన్న, ఇలా రోజు చేయి మమ్మీ అనేసి ఇంకా మా దీక్షిత్ బాబు అంటున్నాడు. రోజు తినకూడదు, అప్పుడప్పుడైతే చేసి పెడతాలే నాన్న అనేసి చెప్పాను. ఇంక ఇవ్వండి. ఇంకా మా హస్బెండ్ స్వీట్ తినకూడదు స్వీట్ తినకూడదు అనేసి ఇంకా మాకే అనమాట, నాకు మా ఇద్దరు పిల్లలకి. ఏదన్నా పిల్లలు ఎవరన్నా వస్తే ఇంకా వాళ్ళకి వేసి పెడతాను. ఇదేనండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా అయితే తీసేసాను. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నేను కూడా తిని చూస్తాను లాస్ట్లో అయితే పిల్లలు తిన్నాక. ఫైనల్ ఇంకా ఫుల్ వర్షం అనమాట. ఇంకా బట్టలు బట్టలు తెచ్చేసి మంచం మీద వేసాను, ఆరిపోయాయి. ఇంకా ఫోల్డ్ చేసి మడత పెడతామనేసి జస్ట్ ఇంకా అట్లా వేసాను అనమాట ఫ్యాన్ గాలికి. ఇంక ఇప్పుడు తీసేస్తాను, వెంటనే తీసేస్తాను అనమాట. పెట్టినా సరే స్వీట్ అయితే చాలా బాగుందండి గులాబ్ జామ్ అయితే. ఇంకా నాకు చాలా ఇష్టము గులాబ్ జామ్ అంటే. వచ్చేసి ఇంక ఇదనమాట. ఈరోజు ఈవినింగ్ వర్షం బాగా పడింది కదా, మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చూపించేసాను. ఈవినింగ్ అనమాట, త్రీకి స్టార్ట్ అయ్యింది, ఫుల్గా వచ్చిందనమాట. ఓకేనండి, thank you for watching.